టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు Sampath Nandi ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి Nandi Kishtaiah 73 ఏళ్ల వయసులో అనారోగ్యంతో కన్నుమూశారు. ఈ వార్తతో సినీలోకంలో విషాద ఛాయలు అలముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. టాలీవుడ్ దర్శకుడు Sampath Nandi ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి Nandi Kishtaiah కన్నుమూశారు. అనారోగ్య కారణాలతో మంగళవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఆయన వయసు 73 సంవత్సరాలు. ఈ విషయానికి తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేస్తున్నారు. నటికి లవ్ లెటర్ రాసిన శివాజీ రాజా తీసుకెళ్లి ఏకంగా శివాజీ రాజా భార్యకు చూపించి. టాలీవుడ్లో దర్శకుడిగా Sampath Nandi మంచి పేరు తెచ్చుకున్నాడు. Ram Charan తో రచ్చ, గోపీచంద్తో Gautam Nanda, Seetimaarr, మాస్ మహారాజా రవితేజతో Bengal Tiger వంటి చిత్రాలను తెరకెక్కించారు. ప్రస్తుతం Sharwanand హీరోగా భోగి అనే చిత్రానికి Sampath Nandi దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. Sampath Nandi తండ్రి మృతి సినీ పరిశ్రమకు తీరని లోటు. ఈ విషాద సమయంలో Sampath Nandi కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆయనకు ధైర్యం చేకూరాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.